తల్లిదండ్రుల పోషణ, వృద్ధుల సంక్షేమం కోసం భారతదేశం అంతర్జాతీయ ఒడంబడికలను అనుసరించి పార్లమెంట్లో 2007లో చట్టం రూపంగా తీసుకొచ్చింది. ఈ చట్టంలో చాలా స్పష్టంగా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో 60 సంవత్సరాలు మించినటువంటి వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సంక్షేమం కోసం పటిష్టంగా రూపకల్పన చేసిన ఈ చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా 2011లో ఆమోదం చేసి దాన్ని తీర్మానం కింద రూపొందించి పలు పటిష్టమైన సెక్షన్లు ఇది చేసింది. కానీ దౌర్భాగ్యం కొద్దీ ఈ చట్టం అమలు చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు జిల్లా అధికారులు కూడా పూర్తిగా విఫలమవుతున్నారు. చాలామంది జిల్లా అధికారులకి ఈ చట్టం పట్ల సరియైన అవగాహన కూడా ఈరోజు లేకుండా పోయింది. జిల్లా అధికారులు నెలకొకసారి జిల్లా కలెక్టర్ గారి అజమాయిషీలో నెలకొకసారి కంపల్సరీ వృద్ధుల యొక్క సంక్షేమం కోసం వచ్చిన ఫిర్యాదులన్నింటినీ కూడా ఏ విధంగా పరిష్కరించారు, ఏ విధంగా వాళ్ళనేమో తీసుకోలేరు, తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదులు ఏ విధంగా పరిష్కరిస్తున్నారు, వాటి మీద ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారు, వాటికి ఎటువంటి రిలీఫ్ ఇస్తున్నారు, ఇవన్నీ కూడా చర్యలు తీసుకోవాలి. వాళ్ళకేమో రోగాలు వస్తున్నాయి, దానికోసం డాక్టర్లు వస్తున్నారు, కానీ ఎక్కడికక్కడ వాటికేమో వ్యాపారపరంగా చేస్తున్నాయి ఈ వృద్ధాశ్రమాలు. దాన్ని కాకుండా జిల్లాలో వృద్ధాశ్రమాన్ని ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ప్రభుత్వం ఒక మంచి వృద్ధాశ్రమాన్ని నిర్మించాలి ప్రతి జిల్లాలో అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.